అందరికి కూడా ఆత్మీయులుగా, బంధువులుగా, రక్త సంబంధికులుగా, స్నేహితులుగా మనందరికి కూడా బాధాకరమైన విషయమే. కానీ మరి దేవుని తీర్పుకు, దేవుని నిర్ణయానికి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఏంటంటే గౌరవించాలి. ఎందుకంటే మనందరి జనన మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. మనిషికి ఏంటంటే పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజమన్నమాట. ఇవి మనం అందరం అంగీకరించాలా. ఆ దేవుని యొక్క తలంపుకి మనం అందరం ఏంటంటే తల ఉంచి మనం మనం ముందుకు వెళ్ళాలా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనిషి అనగానే రెండు భాగాలు, ఒకటి శరీరము, రెండు ఆత్మ. శరీరం అన్నది కళ్ళకు కనిపిస్తుంది, కానీ ఆత్మ ఏదైతే ఉందో కళ్ళకి కనిపించదు. కళ్ళకు కనిపించినటువంటి ఈ ఆత్మ ఈ శరీరంలో ఎంతకాలం ఉండడం వల్లనే నీలయ్య గారు మనతో పాటు ఇంతకాలం ఆయన జీవించారు, మాట్లాడారు, మనతో పాటు ఎన్నో ప్రేమలు. ఇప్పుడు ఏడుస్తుంది కదా తల్లి, అన్నయ్యగా తనకు ప్రేమను చూపించాడు. అలాగే ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక ఎన్నో అన్నగా, తమ్ముడుగా ఎన్నో పాత్రలు పోషించి మనందరికీ ఈ ప్రేమానురాగాలు పంచిపెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే అతని శరీరంలో ఆత్మ ఉండబట్టి ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. అయితే ఈ ఆత్మ ఏదైతే ఉందో అది కొంతకాలం మాత్రమే ఈ దేహంలో ఉంటుంది. దేవుడు నిర్ణయించిన కాలము అది ముప్పై, నలభై, యాభై, అరవై, ఈ కాలం అయిపోయిన తర్వాత అంటే ఈ శరీరం నుంచి బయటికి వచ్చేయాల. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే మనిషి ఈ యొక్క శరీరానికి ఏదైతే ఉందో మరణం ఉంది, అది ఒక పరిమితి ఉంది. భూమి మీద గొప్ప గొప్ప వాళ్ళు, శాస్త్రవేత్తలు కానీ చరిత్రకారులు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు ఎంత గొప్పవారైనా మరణం అన్నది తప్పదు, సంభవిస్తుంది. కానీ లోపల ఉన్న ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మకి ఏం లేదంటే చావు లేదండి. అది ప్రతి మనిషి అంటే ఈ మరణం వలన ఇక్కడ మనం రావడం వలన మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఆత్మకి ఏంటంటే మరణం లేదు. చావు కేవలం ఏంటంటే శరీరానికి మాత్రమే చావు ఉంది, ఆత్మకి అన్నది చావు లేదు. ఎందుకు లేదంటే ఈ ఆత్మ వచ్చింది ఎక్కడి నుంచి? సాక్షాత్తు దేవునిలో నుంచి. దేవుడు అనగానే ఒక శక్తి, ఒక పవర్ అన్నమాట. ఆయనకి మరణం లేదు, చావు లేదు. ఆయనలో నుంచి వచ్చిన వారే భూమి మీద ఉన్న మనం అందరం ఎనిమిది వందల కోట్ల మందిగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ దేవుని పిల్లలమ్మ. ఈరోజు తెలియక కొంతమంది రకరకాలుగా ఏదో డివైడ్ అవ్వచ్చు, కానీ వాస్తవానికి ఏంటంటే మనం అందరం దేవుని పిల్లలమే. మనందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన దగ్గర నుంచి మనం అంతా వచ్చాం. ఆయన ఏం కోరుకుంటున్నాడంటే నరులను మట్టికి మార్చాట, నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నాడు. మట్టి దేహంలోకి పంపించి వచ్చిన ఈ కొద్ది కాలము అరవై డెబ్బై ఏళ్ళు తనకిష్టమైన విధంగా దైవంలాగా బ్రతికి దేవుణ్ణి మహిమపరిచి ఘనపరిచి ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి మనమంతా? పరలోకంలో దేవుని దగ్గరికి వెళ్ళిపో. మన తండ్రి, మన లోకం అదే, ఇది పర్మనెంట్ కాదు. మన పౌరస్థితి ఎక్కడ ఉందట? పరలోకం ఉంది. ఇది తాత్కాలికమే. ఇది మన ఊరని, మన రాష్ట్రమని, మన దేశమని మనం చెప్పుకుంటాం. కానీ ఒరిజినల్గా మన దేశం ఇది కాదు, అసలు మన ఊరే ఇది కాదు. మన ఊరు ఒకటి ఉంది, సొంత ఊరు, ఏదంటే పరలోకం. అక్కడ మనకు అన్న తండ్రి దేవుడు ఉన్నాడు, ఆయన పిలుస్తున్నాడు, మనమంతా వెళ్ళాలా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది పలాస. అక్కడ నుంచి ఉదయాన్నే ఎన్నో బస్సులు బయలుదేరుతాయి. చుట్టుపక్కల అనేక పల్లెలకు వస్తాయి, మన ఊరు కూడా వస్తుంది. మళ్ళీ ఈ బస్సు మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్ళిపోవాలా? డిపోకి వెళ్ళిపోవాలి కదా. ఇది నిజమే కదా. అలాగే మనం కూడా ఏంటంటే అందరం ఎక్కడి నుంచి వచ్చామంటే పరలోకంలోని ఆ తండ్రి దగ్గర నుంచి వచ్చాము. ఈ భూమి మీద మనకు ఇవ్వబడిన ఈ అరవై డెబ్బై ఏళ్ళ ఈ ఆయుష్ కాలాన్ని ముగించుకొని మరలా మనం ఎక్కడికి వెళ్ళిపోవాలా? అందరూ అక్కడికి వెళ్ళిపోవాలా. ఇది దేవుని యొక్క ఉద్దేశము, తలంపు. అక్కడికి రావాలి, నా పిల్లలు రావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన రెండు చేతులు చాపి నా పిల్లలారా నా దగ్గరికి రండి అని ఆయన పిలుస్తున్నాడు. అది తా అది శాశ్వతంగా ఉండే లోకం. అక్కడ ఆకలి ఉండదట, దప్పిక ఉండదు, సూర్యుడు ఎండ ఉండదు, మంచి మహిమ గల లోకం ఆ లోకం. ఈ భూమి మీద మనం పడుతున్నాం ఈ కష్టాలు, బాధలు, టెన్షన్లు ఇవి ఇవి అక్కడ ఉండదు. ఈ వైలెన్స్ ఏమి ఉండదు. చాలా ప్రశాంతకరమైనటువంటి ప్రదేశమే పరలోకం. అక్కడికి వెళ్ళిపోవాలి మనమంతా. కానీ ఇక్కడ జరిగిన ఒక పెద్ద మిస్టేక్ ఏంటంటే, మనిషి రావడమే అక్కడి నుంచి వస్తున్నాడు, కానీ తిరిగి అక్కడికి ఏంటంటే వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అంటే, దేవుడు ఈ ఆత్మ ఇచ్చినప్పుడు ఎలాగిచ్చాడు అంటే పరిశుద్ధంగా ఇచ్చాడు, పవిత్రంగా ఇచ్చాడు. కానీ లోకానికి వచ్చిన తర్వాత దాన్ని పవిత్రత పోగొట్టుకున్నాడు, పరిశుద్ధత పోగొట్టుకున్నాడు. మనిషి చూపులు బాగలేవు, ఆలోచనలు బాగలేవు, కార్యక్రమాలు బాగలేవు, దొంగతనాలు, హత్యలు, అత్యాచారాలు, అనేక రకమైనటువంటి ఈ కార్యక్రమాలు చేసి మనిషి తన ఆత్మకి ఏంటంటే పాపం అనే రోగం అంటించుకున్నాడు. తద్వారా తన పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు. పరలోకానికి ఏంటంటే అనర్హుడైపోతున్నాడు, వెళ్ళలేకపోయిన స్థితిలో ఉన్నాడు. ఆయన రమ్మంటున్నాడు, ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనిషి వెళ్ళే పరిస్థితుల్లో లేడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు మనిషి అంటే భూమి కింద పాతాళం ఉన్న ఒక భయంకరమైన లోకం ఉంది. అక్కడ ఆరిన మంటలు ఉంటాయి. ఆత్మ అట అక్కడట ఆ ఆత్మ చావదు, అగ్ని ఆరదు. ఆత్మకు చావు లేదు కదా, చెప్పాను కదా, శరీరానికి మాత్రమే సావు. నీలయ్య గారు ఎక్కడైనా ఉంటారు, అది ఎక్కడ ఉండాలన్నది ఏంటంటే దైవ నిర్ణయం. కాబట్టి ఏంటంటే ఆత్మ భయంకరమైన మంటల్లో నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే ఆ మంటలని తప్పించడానికి ఒక మహానుభావుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయనే ఎవరంటే శకపురుషుడు, యుగపురుషుడు, ప్రపంచ మోక్ష ప్రదాత యేసుక్రీస్తు వారు. దేవుని కుమారుడుగా పరలోకంలో ఆయన గొప్ప స్థితిలో ఉన్నాడు. మంచి స్థితిని కాదని ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మీరు చూస్తుంటారు, సిలువలో మేకులు కాళ్ళకు చేల చేతులకు, పక్కలో బల్లెపోటు, తలకు ముళ్ళు కిరీటం. సిలువలో ఆయన ప్రాణాలు విడిచిపెట్టాడు. ఎందుకోసము? దేనికోసము? ఆయన తప్పు చేశాడా? పొరపాటు చేశాడా? ఆయనలో ఏమైనా పాపం ఉందా? లేదు. ఆయన అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరు స్థాపింపగలడు అన్నాడు. పరిశుద్ధంగా బతికాడు, పవిత్రంగా బతికాడు. ఆయన ఎందుకు మరణించాడు? దేనికోసం అంటే కేవలం మనం చేసిన తప్పులకు, అపరాధాలకు మన స్థానంలో ఆయన బలై మనకేం చేశాడంటే పరిశుద్ధులు మార్చాడు. పరలోకాన్ని అర్హత లేని మనకు పరలోకానికి ఆయన ఇచ్చాడు. నిజంగా ఆయన నిజంగా ఆయన నమ్ముకుని నిజంగా విశ్వసించిన వారందరికీ ఏంటంటే ఆ లోకం అన్నది కన్ఫామ్. బైబిల్ ఒక మాట అంటుంది, ఆ క్రీస్తు యేసునందు మృతులైన మృతులాట ధన్యులు అని ఉంటుంది. అంటే ప్రభువుని నమ్ముకొని బాప్తిసం పొంది ఎవరైతే విశ్వాసిగా నిజంగా దేవునికి ఇష్టమైన కార్యక్రమాల్లో బ్రతుకుతారో, జీవిస్తారో క్రీస్తులాగా, నిజంగా ఆయన నమ్ముకోవడం వల్ల గొప్ప నిజంగా భాగ్యం ఏంటంటే పరలోకానికి అర్హత అండి. చాలామంది తెలియక ఏమంటుంటారు, యేసు ప్రభు అనగానే మతం అనుకుంటారు. మతం కాదండి, ఇది మన మార్గం. ఎక్కడికి? పరలోకానికి మార్గం అనమాట, ఒక రోడ్డు అనమాట. కాబట్టి నిజంగా మంచి నమ్మకాన్ని కలిగినటువంటి నీలయ్య గారు నిజంగా అందరూ పోతారు, కానీ మనం పోయేటప్పటికి ఏంటంటే మనం ఎందులో ఉండాలో ప్రభువునందు మృతులై, అంటే మనం మనం ఎందులో మృతి పొందాలంటే ప్రభువునందు ఉండి మృతి పొందితే నిజంగా గొప్ప నిరీక్షణ, గొప్ప ఆదరణ నిజంగా. కాబట్టి గొప్ప నమ్మకం, మనం పరలోకానికి వెళ్ళిపోతాం. కాబట్టి దీని ద్వారా మీరు అందరూ గ్రహించి నిజంగా ఆయన మా ఊరు కూడా వచ్చేవారు. మరి పూడి జగన్నాథపురం ఆయన బతికున్న దినాలలో ఆయన యవ్వన కాలము, అప్పుడు నాది ఇంచుమించుగా ఇంచుమించు నాది కూడా బాల్య దినాలు దాటి కొంచెం యవ్వన కాలంలోకి వస్తున్న రోజులు. ఆ టైంలో నిజంగా డోలక్ బాగా కొట్టేవారు. నిజంగా ఎన్నో సువార్త కార్యక్రమాల్లో, ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. సభల్లో, మీటింగుల్లో నిజంగా పల్లూరు అటువైపు కూడా చాలా గాస్పల్ కార్యక్రమాలకు వచ్చేవారు. నిజంగా నిజంగా ఇలాంటి ఆయన నిజంగా ఈరోజు మరి ప్రభువునందు మృతి పొందడం అన్నది ఏంటంటే గొప్ప విషయం. ఒకవేళ మన కుటుంబ సభ్యులుగా మనకు బాధ ఉండొచ్చు, ఆవేదన ఉండొచ్చు, కానీ ప్రభువునందు మృతి పొందడం వల్ల ఏంటంటే సేఫ్టీ, ఒక సెక్యూరిటీ వచ్చిందనమాట పరలోకం. కాబట్టి నిజంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమం తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ సమయంలో మరి ప్రార్థన చేద్దాం. మరి ఇంకా ప్రార్థన చేసి ఇంకా మిగతా కార్యక్రమాల్లోకి మనం వెళ్ళిపోతాం. అందరూ మీరు నిశ్శబ్దంగా ఒక రెండు నిమిషాలు మీరు ఉంటే ఆయన గౌరవించినట్లుగా ఉంటుంది. చక్కగా ప్రార్థన చేసి సాగనంపుదాం. దయగల మహిమగల మా కన్న తండ్రి, ఇదిగో తండ్రి మా ప్రియులు తండ్రి నాయన నీలయ్య గారు తండ్రి ఎంతకాలం తండ్రి నాయన ఈ భూమి మీద ఆయుస్సునిచ్చి ఆరోగ్యం ఇచ్చావు తండ్రి నాయన. మరి చివరి దినాల్లో కొంచెం అనారోగ్యంతో ఇబ్బంది పడినప్పటికీ మీ మహాకృప తోడుగా ఉంచి ఇదిగో తండ్రి ఇంతవరకు నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఇదిగో దేవనాయన మరి కన్న తండ్రి నాయన బంధువులు, స్నేహితులు, అలాగే కుటుంబ సభ్యులు అందరి మధ్యన జరుగుతున్న యొక్క సమాధి కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి. ఇదిగో తండ్రి నాయన కుటుంబాన్ని తండ్రి నాయన తండ్రిని పో కోల్పోయిన పిల్లలకి, భర్తను కోల్పోయిన తన భార్యకు, అలాగే తండ్రి నాయన తన అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు అందరికీ మీ ఆదరణ కలిగించండి దేవనాయన. తన మరణం ద్వారా తండ్రి ఒక మేల్కొలుపు తండ్రి నాయన వాళ్ళు రా వాళ్ళు కలగడానికి మీ కృప చూపించండి తండ్రి. మంచి నిర్ణయం తీసుకొని ఇదిగో తండ్రి ప్రభువునందు మృతులైన మృతులు ధన్యులు అన్నావు కాబట్టి ప్రభువునందు నిజంగా అన్న విశ్వాసంతో మరి మిగతా కుటుంబ సభ్యులు తండ్రి నాయన మరి దేవుని పిల్లలందరూ బ్రతుకులాగన మీ కృప చూపించండి. ఆ నిత్య జీవాన్ని నీ పిల్లలందరూ చేరుకునే ఆ జ్ఞానోదయం తండ్రి నాయన కుటుంబానికి మరి చేరువచ్చిన నీ పిల్లలందరికీ దయచేయమని కోరుకుంటున్నాం తండ్రి. మీ కృప నిరంతరం తండ్రి నాయన ఇది కుటుంబం పట్ల ఉంచండి. ఇదిగో తండ్రి ఇంకా జరగబోతున్నటువంటి మిగతా సమాధి కార్యక్రమంలో కూడా తోడుగా ఉండి తండ్రి ఈ భౌతిక దేహం ఎంతో మరి తండ్రి నాయన మరి ఇదిగో తండ్రి ఒక పద్ధతిగా తండ్రి క్రమముగా మనకి మర్యాదగా మహిమకరంగా జరుగులాగా మరి మీ యొక్క హస్తం మరి ఈ కార్యక్రమం పట్ల ఉంచమని మరొకసారి మీ పాదాల దగ్గర విజ్ఞాపన చేస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన పవిత్రమైన నామాన్ని బట్టి సమర్పించి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్.